ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు 184 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక 2bhk house చూపించబోతున్నాను. ఇందులో టోటల్ అన్నీ కూడా వచ్చాయి. Car parking area, double bedroom, రెండింటికి రెండు attached bathrooms, dining area, outside common toilet, puja room, ఇలా A to Z అన్నీ కూడా వచ్చాయి. చాలా మంచి లొకేషన్లో ఉంది. అండ్ హౌస్ కూడా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం క్వాలిటీ పరంగా కానీ ఇంటీరియర్ పరంగా కానీ ఇలా చాలా బాగుంది హౌస్ మొత్తం అంతా. సో ప్లానింగ్ ఎక్కడుంది ఏంటి ఇలా A to Z మొత్తం అన్నీ కూడా క్లియర్గా చెప్తాను వీడియోలో. సో ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందాం అనుకున్నా లేదంటే కన్స్ట్రక్షన్ చేయించుకుందాం అనుకున్నా కూడా ఉపయోగపడుతుంది వీడియో అనేది. సో పూర్తి వరకు చూడండి. సో గేట్ వచ్చేసరికి స్లైడింగ్ అయితే తీసుకున్నారు దీనికి. అండ్ బయట కొంచెం గార్డెన్ ప్లేస్ కింద కూడా కొంచెం ప్లేస్ అయితే వదిలారు. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. ముందుగా ఒకసారి సైట్ కొలతల గురించి చెప్తున్నాను చూసుకోండి. ఇది 30 అడుగులు వెడల్పు ఉంటుంది, 55 అడుగులు లోతు అయితే ఉంటుంది, 30 x 55. And దీనికి పక్కన నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఒక 4 అడుగులు 4 అంగుళాల ప్లేస్ అయితే వదిలేశారు. 4 feet 4 inches అయితే ప్లేస్ అయితే వదిలేశారు. సో కొంచెం ప్లేస్ అనేది బాగానే వదిలేరు. ఫ్యూచర్లో మనకి ఏదైనా రెంట్లకి ఇచ్చుకోవడానికి యూస్ అవుతుంది. అట్లాగే మనకి ఏంటంటే వెంటిలేషన్ పరంగా బాగుంటుంది. ఏదైనా కామన్ టాయిలెట్ పెట్టుకునే అవకాశం కూడా ఉంది ఇక్కడ. ప్లేస్ అయితే మాత్రం బాగా వదిలేరు నార్త్ సైడ్ దీనికి. అండ్ ఫ్రంట్ వాల్ అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు వీళ్ళు. Main door complete teak door అయితే ఇచ్చారు. విండో ఫ్రేమింగ్ కూడా టేకే. మొత్తం ఇదంతా చూసుకున్నట్లయితే కనుక 3.8 సెంట్స్ వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 23 అంకణాలు ఉంటుంది. కట్టుబడి ఒక 22 అంకణాలు అయితే వస్తుంది. సో ఇది హాల్ ఫ్రెండ్స్. ఇది జిప్సమ్ సీలింగ్ అయితే ఇచ్చారు. మనకి బ్లూ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో కోవ్ లైటింగ్ కూడా యూజ్ చేస్తారు చూడండి సీలింగ్స్లోని. హాల్ కూడా బాగుంది. అండ్ టీవీ యూనిట్ మొత్తం వాల్ అంతా కూడా ఇచ్చేసారు చూడండి. ఏదైతే మనకి ఆ సైడ్ వస్తుందో బెడ్రూమ్ వాల్ అనేది, ఆ వాల్ టోటల్ మొత్తం అంతా కూడా టీవీ యూనిట్ అయితే ఇచ్చేసారు వీళ్ళు. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ అనేది ఎక్కడుంది ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూసుకోండి. ఇది వచ్చేసరికి నెల్లూరు అలీపురంలో అయితే ఉంటుంది. బయట చూసుకున్నట్లయితే కనుక 30 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది ఏరియాలో. జస్ట్ ఒక 40 ఫీట్ డెప్త్లోనే గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మొత్తం లావర్స్ అయితే యూజ్ చేశారు బ్యాక్ సైడ్ ఇక్కడ. And railway station, bus stand వీటన్నిటి కూడా మహా అయితే ఒక పావు గంటలో వెళ్ళిపోవచ్చు. అండ్ ఇక్కడ మనం చూస్తుంది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఇది. సో రూమ్స్ అయితే మాత్రం బాగానే ఇచ్చారు, పెద్దగానే ఉన్నాయి. 2 రూమ్స్ కూడా మంచి స్పేషియస్గానే వచ్చాయి.
12 1 ఇంటూ 13 8 సైజులు అయితే ఉంటుంది. రైట్ సైడ్ మొత్తం వాల్ అంతా కూడా వార్డ్రోబ్ వచ్చేసింది చూడండి, ఓపెనబుల్ డోర్స్ తోటి. సీలింగ్ డిజైన్స్ కూడా బాగున్నాయి. ఇవి డీసెంట్గా ఉంది మొత్తం హౌస్ అంతా కూడా. మొత్తం ఆ వాల్ అంతా కూడా ఇచ్చేసారు. ఏదో చిన్నగా ఇచ్చాము వార్డ్రోబ్ అట్లా కాకుండా టోటల్ వాల్ అంతా కూడా వార్డ్రోబ్ ఇచ్చేసారు. టాప్లో వచ్చేసరికి టాప్ ఓపెనబుల్ డోర్స్ యూజ్ చేశారు. ఇక్కడ మనకి కింద వచ్చేసరికి నార్మల్ ఫ్రంట్ ఓపెనబుల్ డోర్స్ అయితే ఇచ్చారు. వుడ్ ఫినిష్ టైప్ అయితే ఉంది లామినేట్ అనేది. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలే. ఒకసారి ఈ పక్కన కూడా మీకు చూపిస్తాను చూసుకోండి. సో ఒక డ్రెస్సింగ్ యూనిట్ అయితే ఇచ్చారు. పక్కనే ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా రావడం జరిగింది. ఇది 6.10 పొడవు అయితే ఉంటుంది. 4.9 వెడల్పుతో తీసుకున్నారు. వెడల్పు అనేది కొంచెం ఎక్కువగానే ఇచ్చారు దీనికి. సో ఇంకా మనకి ట్యాప్స్ అయితే పెట్టలేదు. కమోడ్ అయితే ఫిక్స్ చేశారు కానీ ట్యాప్స్ అయితే పెట్టలేదు. అదొక వర్క్ పెండింగ్లో అయితే ఉంది ఇక్కడ. మెయిన్ ఏంటంటే గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. జస్ట్ ఒక 40 ఫీట్ డెప్త్లోనే వాటర్ అనేది పడుతుంది. డ్రింకింగ్ వాటర్ ఏరియా ఇది. హాల్ కూడా బాగానే ఉంది, పెద్దగానే ఇచ్చారు. 12.5 ఇంటూ 19.5 సైజులు అయితే ఉంటుంది. సో ఏదన్నా ఫ్రేమింగ్స్ టైప్లో, ఏదన్నా ఆర్ట్ డిజైన్ టైప్లో అట్లాంటివి అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ ఆర్టిఫిషియల్ గ్రాస్ అయితే యూజ్ చేశారు. ఫోటో ఫ్రేమ్స్ అట్లాంటివి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది ప్లేస్ అనేది. అండ్ పార్టీషన్లో చూసుకున్నట్లయితే కనుక సిఎన్సి కట్ డిజైన్ అయితే వచ్చింది చూడండి. 8 ఇంటూ 12 2 సైజులో ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఇది. ఇది పూజా రూమ్ వస్తుంది, తర్వాత చూపిస్తాను మీకు అది. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక వాష్ బేసిన్ కూడా ఒకటి ఇస్తున్నారు. సీలింగ్ డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, సింపుల్గా ఉన్నాయి మొత్తం అన్నీ కూడా డీసెంట్గానే. మెయిన్ ఏంటంటే సీలింగ్స్ అనేవి నార్మల్గా తీసుకున్నా కూడా లైటింగ్ అనేది బాగా ఇచ్చారు ఇక్కడ వీళ్ళు, బ్యాక్గ్రౌండ్ యూజ్ చేసిన లైటింగ్ అనేది. ఇది ఇంకొక బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే. సో ఈ రూమ్ వచ్చేసరికి 12.5 ఇంటూ 9 7 సైజులు అయితే ఉంటుంది. ఫ్రంట్ ఒక విండో ఇచ్చారు. అండ్ రైట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక వార్డ్రోబ్ అయితే తీసుకున్నారు. అండ్ ఇందులోనే ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది. సో నార్మల్ పిఓపి కన్నా జిప్సమ్ అనేది చాలా బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చేయించుకోవచ్చు. అండ్ లైఫ్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది.
సో దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాం పదండి. అండ్ మనం ఇందాక ఆ బాత్రూమ్ చూసాం కదా, మాస్టర్ బెడ్రూమ్కి ఇచ్చిన బాత్రూమ్ అనేది సేమ్ యాజ్ it is ఉంటుంది ఇది కూడా. 6.10 ఇంటూ 4.5 సైజులోనే. టైల్స్ కూడా ఇక్కడ యూజ్ చేసినవన్నీ కూడా కొంచెం పెద్ద సైజు యూజ్ చేశారు. 2x4 size tiles use చేశారు. అది వెంటిలేషన్కి ప్లేస్ వదిలేసింది ఇక్కడ. అండ్ ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఇది వచ్చేసరికి 30 ఇంటూ 55 184 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. దీని ప్రైస్ వేళ వచ్చేసరికి మొత్తం అంతా కూడా 75 లక్షలు అది చెప్తున్నారు. 75 lakhs అది చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ ఉంటుంది కదా, ఒకసారి దానికి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఎప్పుడైతే వద్దాం అనుకుంటున్నారో ఒక రోజు ముందు కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. ఒక విండో ఇచ్చారు ఈ పక్కన, దీనికి ఆపోజిట్గానే కిచెన్ వచ్చేస్తుంది. కిచెన్ కూడా మంచి స్పేషియస్గానే ఇచ్చారు. 8 ఇంటూ 10 సైజులో ఉంటుంది. మొత్తం అంతా కూడా స్టోరేజే. కింద యూ షేప్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. అండ్ వాల్ యూనిట్ కూడా ఎల్ షేప్లో తీసుకున్నారు చూడండి. అండ్ సీలింగ్ ఇక్కడ కూడా చేయించారు. ఫ్రిడ్జ్ కూడా మనకి ఈ పక్కన పెట్టేసుకోవచ్చు. రైట్ సైడ్ కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు. చిమ్నీ పెట్టుకోవడం కూడా కొంచెం ప్లేస్ అయితే ఉంచారు ఇక్కడ. ఎల్లో కలర్ అండ్ మనకి గ్రే కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. కంప్లీట్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇక్కడ వాడింది. బాస్కెట్స్ కూడా ఎక్కువగానే ఇచ్చారు. సో బాస్కెట్స్ అన్నీ కూడా మనకి ఎస్ఎస్ బాస్కెట్స్ ఇక్కడ ఇచ్చినవి. క్లోజ్ చేసేద్దాము. సో ఈ విధంగా అయితే ఉంది మొత్తం అంతా కూడాని. అండ్ విండోస్ కూడా యూపీవీసీ విండోస్. అండ్ ఇందులో గ్రిల్స్ ఇచ్చినవి బాగున్నాయి. ఎస్ఎస్ అయితే తీసుకున్నారు వీళ్ళు. నెల్లూరులో చాలా వరకు ప్రతి చోట మనం ఎక్కడ చూసినా కూడా నెల్లూరులో 90% మనకి ఎస్ఎస్ గ్రిల్స్ ఇస్తున్నారు హౌసెస్కి. Nellore railway station, bus stand, వీటన్నిటిని కూడా మహా అయితే ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది పూజా రూమ్. ఇది ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. 4 ఇంటూ 3 9 సైజులు అయితే ఉంటుంది. సింపుల్గా ఒక 2 మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. దీనికి ఇంకా డోర్ అయితే పెట్టలేదు, డోర్ పెట్టాలి, అదొక వర్క్ పెండింగ్లో ఉంది. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వీడియో కింద ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ప్లానింగ్ ఇస్తాను నేను మీకు, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి. ఫ్రెండ్స్, ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. 30 ఇంటూ 55 వెస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. స్టార్టింగ్ చూసుకున్నట్టయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ లోపలికి వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇదంతా కూడా హాల్ ఇదిగోండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి పక్కన తీసుకున్నారు సౌత్ వెస్ట్ కార్నర్లోని. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అండ్ పూజ రూము ఫ్రంట్ అంతా కూడా డైనింగ్ ఏరియా ఉంటుంది. అండ్ పక్కనే కిచెన్ కూడా ఇచ్చారు. సో ఇప్పుడు మనం చూసిన హౌస్ ఎట్లా ఉంటుందో అట్లానే ఉంటుంది మొత్తం ఇదంతా కూడా.
అండ్ బయట సైడ్ మనకి ఒక కామన్ టాయిలెట్, వాష్ ఏరియా తీసుకున్నారు. సో ఎవరికైనా ఈ ప్లానింగ్ కావాలి అనుకున్నట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి, మోడర్న్గా ఉండాలి అండ్ పక్కా వాస్తుతో ఉండాలి అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడతాము, ఒకసారి మీరు చెక్ చేసి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ప్లాన్స్ కావాల్సిన వాళ్ళు.
సో ఈస్ట్ సైడ్ వదిలేసిన ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. ఒక కామన్ టాయిలెట్ కూడా ఇచ్చారు ఇక్కడ. పదండి పైకి అయితే వెళ్దాము, ఒకసారి ఏరియా కూడా చూపిస్తాను మీకు. అండ్ ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ ప్రాపర్టీ అనేది సేల్ చేద్దాం అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచైనా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంటీరియర్ వర్క్స్ చేయాలన్నా, కన్స్ట్రక్షన్స్ వర్క్ చేయాలన్నా, ఏదైనా హౌస్ ప్లాన్స్ కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పదండి పైకి అయితే వెళ్దాం మనం. ఇప్పుడు స్టెప్స్ చూసారా, మొత్తం గ్రానైట్తో తీసుకున్నారు. అండ్ రైలింగ్ కూడా ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు వీళ్ళు. సో 75 lakhs అనేది ఫిక్స్డ్ ఏం కాదు ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్రైస్ అనేది తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడుతున్నాము, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో రైట్, మనం స్లోగా పైకి అయితే వచ్చేసాము. ఇక్కడ పరగోలా డిజైన్ కూడా బాగుంది. మెయిన్ ఏంటంటే ఫ్రంట్ ఎలివేషన్ అట్రాక్ట్గా ఉండాలంటే ఖచ్చితంగా పరగోలా తీసుకోవాలి. ఇక్కడ వీళ్ళు అదే ఇచ్చారు. టోటల్గా ఒక 12 కాలమ్స్ అయితే వచ్చాయి. కార్నర్లో మనకి సిమెంట్ వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు ఇక్కడ. సో డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఏమైనా డౌట్ ఉంటే కనుక కాల్ చేయండి. అండ్ వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.